Hi friends, welcome to my channel. ఎండలు బాగా ఉన్నాయండి బయట, సో అందరూ జాగ్రత్తగా ఉండండి. 34 or 35 Hyderabad side అయితే 40 అబోవ్, తెనాలి టు విజయవాడ 40 అబోవ్ ఉంటుంది. సో అందరూ చాలా కేర్ఫుల్గా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. ఎండలో మాత్రం బయటికి అస్సలు రావద్దు. చల్లమాటున బయటికి వెళ్ళి ఏమన్నా పనులుంటే చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, టుడే ప్యాకింగ్స్ ఏంటో తెలిసేసుకుందాం. ఈరోజు ప్యాకింగ్స్ వచ్చేసి కొత్త ఆవకాయ అండ్ మాగాయ. ఇందులో మళ్ళీ రెండు రకాలు ఉన్నాయండోయ్. ఆవకాయ వచ్చేసి కారం తక్కువ ఒకళ్ళు అడిగారు, మామూలుగా ఘాటుగా ఒకళ్ళు అడిగారు. అలానే మాగాయలో కూడా కారం తక్కువను కొంచెం కారంగా అడిగారు. సో రెండు రెండు వెరైటీస్గా వాళ్ళకి పెట్టడం అనేది జరిగింది. అండ్ అలానే పండుమిర్చిలో కూడా రెండు రకాలు ఉన్నాయి. ఒకటి వచ్చేసి కచ్చాబిచ్చాగా, అంటే కంప్లీట్గా పేస్ట్ కాదు, అలా అనేసి ఆకులాకులుగా కూడా కాదు. నేను మీకు వివరంగా మొత్తం చూపిస్తాను ఈ లాగ్లో. అండ్ నా ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉన్నారు, ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకుంటే నా అప్డేట్ వీడియోస్ అనేవి మీకు వస్తూ ఉంటాయి. సో మీరు నాకు ఆర్డర్స్ చేయడానికి కూడా ఈజీ అవుతుంది. అలానే గోంగూర కూడా వచ్చిందండి. నేను మీకు లాస్ట్ టైం కూడా చెప్పాను, నా గోంగూర వచ్చేసింది. సో ఇదిగోండి గోంగూర, ఇది గోంగూర పచ్చడి అండి. నిన్ననే ఒకళ్ళు 4 kgs పచ్చడి అడిగితే మనం ఎగ్జాక్ట్గా 4 అంటే 4 చేయలేం కదా, ఇది ఒక 5.5 kgs దాకా అయిపోయింది. అయినా మనకి ఆర్డర్ ఉంటుంది కాబట్టి ప్రాబ్లం లేదు, రెగ్యులర్గా ఆర్డర్స్ ఉంటాయి కనుక. అలానే అమెరికాకి వాటికి కూడా పంపిస్తూ ఉంటాము. మీకు అలానే నేను పళ్ళ గోంగూర కూడా ఒకటి చూపిస్తాను. ఇవన్నీ ఈవినింగ్ టైం ప్రిపేర్ చేస్తామండి. మార్నింగ్ టైం అంతా ప్యాకింగ్స్, కొరియర్స్ పంపించే హడావిడిలో ఉంటాం కదా. సో ఈవినింగ్ డిన్నర్ కంప్లీట్ చేసుకున్నాక ఫ్రీగా చేస్తామన్నమాట. ఇది చూస్తున్నారు కదా పళ్ళ గోంగూర. ఇది వచ్చేసి పేస్ట్, అంటే డైరెక్ట్గా మీరు రెడీ టు ఈట్ అన్నమాట. మీరు డైరెక్ట్గా తినేయచ్చు దీన్ని. పోపు పెట్టుకొని మెంతి పిండేసి కలిపేసి ఇస్తాము. మీరు ఇది డైరెక్ట్గా అన్నంలో కలిపేసుకొని తినచ్చు. అండ్ అలానే నాకు 1 or 2 days ముందు ఆర్డర్స్ ప్లేస్ చేస్తే మీకు నేను రెడీగా చేసి పంపిస్తాను. చాలామంది కస్టమర్స్ ఇంటికి వచ్చి తీసుకొని వెళ్తున్నారు, చాలా సంతోషంగా ఉందండి. మీరు ఇళ్ళకు వచ్చి తీసుకొని వెళ్తే మీకు సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. మిమ్మల్ని చూసి నేను మీకు చేతికి ఇస్తున్నప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంటుంది ఆర్డర్స్ అనేవి. కాకపోతే మాకు 1 or 2 days ముందు మీరు చెప్పండి, రెడీ చేసి మీకు టైంకి అందజేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. అండ్ అలానే నేను ఏమన్నా ఇంకా కొత్త వెరైటీస్ ఏమన్నా పెట్టాలి అన్నా, లేదు నా కొరియర్స్లో, ప్యాకింగ్స్లో what ever మీకు ఏదైనా సజెషన్స్ నాకు ఇవ్వాలి అనిపిస్తే డెఫినెట్గా నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. నేను అవి ఖచ్చితంగా పాటిస్తాను. అండ్ మీకు రిప్లై కూడా అప్డేట్గా ఇస్తూ ఉంటాను కూడా. అండ్ అలానే నా ఛానల్ని మీరు మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మరి ఆవకాయ చూసేద్దామా, ఇంకెందుకు ఆలస్యం, ఆవకాయ చూసేద్దాం. చూస్తున్నారు కదా ఆవకాయ, మీకు ఇది కెమెరాలో ఇలా కనపడుతుంది కానీ చాలా ఎర్రగా ఉందండి. నేను మీకు ఇది ప్యాకింగ్ చేసి కూడా చూపిస్తాను. అలానే ఇవన్నీ కారం తక్కువ అని చెప్పాను కదా, అవి కారం తక్కువ ఆవకాయ మాగాయ మూత పెట్టినవి. అక్కడ పెట్టింది వచ్చేసి మాగాయ అండి, అది కూడా కొంచెం నార్మల్గా అడిగారు, అందుకని కారం ఎక్కువ వేయలేదు. ఇవన్నీ మనం ఇప్పుడు ప్యాక్ చేసేసుకుందాం. ఇది వచ్చేసి పండుమిర్చి కచ్చాపిచ్చా అండి, అంటే తొక్కు అంటాం కదా, కొంచెం పలుకు పలుకులుగా అలా ఉంటుంది ఇది. వాళ్ళు కావాల్సినప్పుడు ఒకసారి మిక్సీ చేసుకోవాలి, గ్రైండ్ చేసుకున్న తరువాత అప్పుడు పోపు కానీ ఏదన్నా పెట్టుకోవచ్చు. సో హైదరాబాద్ మేడం గారు ఒకళ్ళు అడిగారు పండు మిర్చి తొక్కు. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు ఇంకొకటి చూపిస్తానండి. ఇది పండు మిర్చి పేస్ట్, చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పండు మిర్చి పేస్ట్ అండి. ఇది డైరెక్ట్గా కావాల్సినప్పుడు తెరవమూత పెట్టేసుకోవచ్చు. కొద్దిగా ఆవాలు మెంతిపిండి ఆల్రెడీ ఇందులోనే మిక్స్ చేస్తాం కాబట్టి మీరు మెంతులు వేయక్కర్లేదు. ఆవాలు ఇంగు పోపు పెట్టేసుకొని డైరెక్ట్గా ఇంగు పోపు పెట్టేసుకొని తినేయచ్చు. ఇది వచ్చేసి పండుమిర్చి పేస్ట్ అండి. పండుమిర్చి పేస్ట్. ఇప్పుడు వచ్చేసి పల్ల గోంగూర అండ్ చింతకాయ ప్లస్ పండుమిర్చి, మీకు ఆ ప్యాకింగ్ కూడా నేను చూపిస్తాను. ఇది వచ్చేసి చింతకాయ ప్లస్ పండుమిర్చి అండి. ఇది పోపు పెట్టకుండా అన్నమాట, అందుకే కొంచెం గట్టిగా ఉంటుంది. కావాల్సినప్పుడు దీన్ని కూడా ఎండు మిరపకాయలు, కొద్దిగా ఆవాలు, ఇంగు అలవాటు ఉన్న వాళ్ళు ఇంగుతో పోపు పెట్టేసుకోవచ్చు దీన్ని. ఇందాక పచ్చడి కలిపానండి, అందుకని ఇక చేతికి బ్యాంగిల్ లేదు, వేసేసుకుంటాను. పచ్చడి కలిపాను. ఇది చింతకాయ ప్లస్ పండుమిర్చి.
ఇప్పుడు పళ్ళ గోంగూర చూసేద్దాం. ఇది పళ్ళ గోంగూర అండి. ఇది కూడా కచ్చాబిచ్చా అనమాట. అంటే కావాల్సినప్పుడు ఇంకొకసారి మిక్సీ చేసుకొని తిరగమూత పెట్టుకుంటారు కొంతమంది. కొంతమంది ఇలాగే తిరగమూత పెడతారు. అంటే ఆకులు ఆకులుగానే తిరగమూత పెట్టేసుకొని తినేస్తారు కొంతమంది. కొంతమందికి కొంచెం పేస్ట్గా ఉంటే ఇష్టపడతారు. మేడం గారు ఏమన్నారంటే, కొద్దిగా నాకు కచ్చాబిచ్చాగానే పంపించండి అమ్మా, నాకు వీలుని బట్టి నేను మిక్సీ చేసుకోవడము, లేదంటే డైరెక్ట్గా అయినా పోపు పెట్టేసుకొని తింటాము అనేసి అన్నారు. మళ్ళీ పేస్ట్ అయిపోతే మిక్సీ చేసుకోవడానికి కుదరదు.